హాయ్ అండి, welcome to my channel. నేనైతే మీషో నుంచి ఇంకో ప్లెయిన్ శారీ తీసుకున్నాను. And plain sari with white blouse వచ్చిందండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్. శారీ అయితే షైనింగ్ ఉంది. అండ్ బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ప్లెయిన్ ఏమంటారు, బ్లౌజ్ అయితే రా సిల్క్ అండి. రా సిల్క్ టైప్లో ఉంది. మొత్తం ప్లెయిన్గా ఇచ్చారు. 1 మీటర్ వరకు వచ్చింది. అండ్ మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే షైనింగ్ ఉందండి. నైట్ టైం పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే నాకు community post లో మెసేజ్ చేయండి. అలాగే Instagram లో కూడా comment చేయండి. మీకు డైరెక్ట్గా DM వచ్చేస్తుంది. మీకు శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అండ్ మీకు బ్యాక్ సైడ్ ఇదిగో ఇలా ఉందండి. అండ్ ఫ్రంట్ సైడ్ మాత్రమే షైనింగ్ ఉంది, కానీ కుచ్చుకోవడం అట్లా ఏం లేదండి. శారీ మొత్తం చాలా బాగుంది. అండ్ మీకు ఇంకా ఏమైనా కావాలంటే కూడా నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి, నేను రివ్యూ చేసి పెడతాను.